గ్రామ సభల ద్వారా ప్రజలకు మరిన్ని సేవలు అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. నక్కపల్లి మండలం ఉపమాక గ్రామంలో నిర్వహించిన గ్రామ సభకు ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉపమాక గ్రామంలో అధికారులు గ్రామసభ నిర్వహించారు. రాష్ట్ర హోంశాఖ మంత్రి శ్రీమతి వంగలపూడి అనిత ముఖ్య అతిథిగా హాజరై ప్రజల నుంచి సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఆర్జీలను స్వీకరించారు. సమస్యలు పరిష్కరించే దిశగా సత్వరమే చర్యలు చేపట్టాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ల నాయకత్వంలో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధించే దిశగా పరుగులు తీస్తుందన్నారు. ప్రజా సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నామన్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులు తోట నాగేష్, పెద్దిరెడ్డి చిట్టిబాబు, కొప్పిశెట్టి బుజ్జి, కొప్పిశెట్టి వెంకటేష్, కొప్పిశెట్టి నూకరాజు, కురందాస్ నూకరాజు, అబద్ధం కొప్పి చిట్టివాసు తదితరులు పాల్గొన్నారు.
ఇంతకు ముందు చాలా లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కనీసం అధికారులందరూ వచ్చి గ్రామాల్లో కూర్చొని వాళ్ళకి సమస్యలు పరిష్కరించే పరిస్థితి కూడా కనిపించేది కాదు. కానీ ఈరోజు మేము ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేపట్టిన తర్వాత విత్ ఇన్ టూ మంత్స్లోనే ఈరోజు అన్ని గ్రామాల దగ్గరికి కూడా అధికారులందరూ వచ్చి గ్రామాల్లో జరగబోయే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి, సంక్షేమ కార్యక్రమాలు ఏం కావాలనేది కూడా వాళ్ళందరూ ఒక ఇనిషియేషన్ తీసుకొని వాటిని నిర్వహించే విధంగా, వాడి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే విధంగా అందరూ కూడా రావడం అనేది ఒక మంచి పరిణామం. ఈరోజు మార్నింగ్ కూడా గౌరవ ఎంపీ గారు మన అనకాపల్లి నియోజకవర్గంలో పాల్గొన్నారు. మళ్ళీ ఇప్పుడు గ్రామ సభ పాయకరావుపేట నియోజకవర్గంలో ఉపమాక గ్రామంలో ఈరోజు పాల్గొనడం జరిగింది ఎంపీ గారు నేను కలిపి. ఈరోజు మనందరం కూడా చూస్తే లాస్ట్ ఐదు సంవత్సరాల్లోని కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పంచాయతీ ప్రెసిడెంట్ల దగ్గర డబ్బులు కొట్టేయడమే తప్పించి పంచాయతీ ప్రెసిడెంట్లు డబ్బులు ఇచ్చిన పాపాన అవడపోలే. కనీసం వాళ్ళకి బ్లీచింగ్ పౌడర్ చల్లుకోవడానికి కూడా పంచాయతీలు నిధులు లేని పరిస్థితి. ఎన్ఆర్జీఎస్ నుంచి కానీ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్షియల్ గురించి ఏది కానీ ఎక్కడైనా డబ్బులు పడిన వెంటనే డబ్బులు పడిన గంట గంటన్నరలోనే తిరిగి వాళ్ళకి వేరే అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోయేవి. అందువల్ల కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా పంచాయతీ ప్రెసిడెంట్లకి అధికారం లేక పంచాయతీల్లో ఉన్న ప్రజలు ఆ మురుగు కాలువలతోని దోమలతోని ఇబ్బందులు పడుతున్నా కూడా ఏమీ చేయలేని దుస్థితిలో ఉండేవారు. కానీ ఈరోజు పరిస్థితి అది కాదు. గ్రామాల అభివృద్ధి జరగాలి, ముఖ్యంగా గ్రామాలు శుభ్రంగా ఉండాలి. అట్ the same time గ్రామాల అభివృద్ధి పథంలో ముందుకెళ్లాలంటే మళ్ళీ ఎన్ఆర్జీఎస్ని కానీ ఈరోజు మ్యాచ్ మ్యాచింగ్ గ్రాంట్లు కూడా పునర్జీవనం తీసుకుని వాటన్నిటినీ కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేయాలని మా మన గౌరవ ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇనిషియేషన్ తీసుకోవటం, దానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోని కూడా గ్రామ సభలు నిర్వహించడం కూడా జరిగిందండి.
గ్రామ సభ ఉంది, మీరు రావాలంటే క్షమించాలి. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి అక్కడ ఏదేదో అబద్ధాలు చెప్తే అదంతా ప్రెస్ మీట్ పెట్టి చేయాల్సి వచ్చిన వల్ల ఆలస్యమైంది. ఈ గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా పెద్దలందరూ కూర్చున్న తర్వాత తప్పకుండా మనం ప్రయారిటీ వైజ్గా ముందు ఏం చేసుకోవాలి, ఈ ఆరు నెలల్లో ఏం చేసుకోవాలి, సంవత్సరంలో ఏం చేసుకోవాలి, రేపు సంవత్సరం ఏం చేసుకోవాలి, అన్ని సమస్యలు కూడా మనం మనం తీర్చుకుందాం. మీరు చూస్తుంటారు గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామంలో కూడా ఒక డ్రైన్ కానీ ఒక సిమెంట్ రోడ్డు కానీ గ్రామంలో కావాల్సిన మినిమం వసతులు కూడా గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం చేయలేకపోయింది. అందుకే ఈ ప్రభుత్వం గ్రామాలలో ఏ విధంగా మనం చేసుకోవాలి, ఎందుకంటే దోమల బెడద కూడా ఎక్కువైంది కాలువలు క్లీన్ చేయక. అలాగే రోడ్లు మాత్రమైతే ఎక్కడ కూడా ఇంతవరకు ఐదు సంవత్సరాల్లో ఎక్కడ చేసిన పాపాన్ని పోలేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఇంటింటికి కొలాయి ఇవ్వాలని చెప్పేసి ఒక పథకం తెచ్చింది, అవి కూడా మనం చేసుకుందాం. మనకి ఎందుకంటే ఇప్పుడు కేంద్రం కూడా ఆంధ్రప్రదేశ్ పైన ప్రత్యేక శ్రద్ధ వహిస్తుంది. ఇక్కడ నుంచి గెలిచిన ఎంపీలతోనే ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఉంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్కు కూడా మంచి జరుగుతుంది. గ్రామాలకు నిజంగా ఏమేమి పనులు చేసుకోవాలనో ఆ పనులన్నీ చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఇక్కడ హోంమంత్రి గారు ఇప్పుడు కొన్ని.